కూటమి ప్రభుత్వం PPPP విధానంలో నిర్మించనున్న మెడికల్ కాలేజీల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించనున్నాయి. రాష్ట్రంలో ఒకేసారి 10 వైద్య కళాశాలలు నిర్మించడంతో పాటు వాటికి అనుబంధంగా ఆసుపత్రులను నిర్మించనున్నారు. ఈ కళాశాలలు పూర్తయితే అదనంగా 1750 మెడికల్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధానంలో దేశంలో ఎక్కడా లేనట్లు ప్రభుత్వం కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కింద సీట్లు అమ్ముకుంది. అసలు ప్రభుత్వ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ ఏంటో ఎవరికి అంతు చిక్కదు. ఈ తప్పును సరిదిద్దిన కూటమి ప్రభుత్వం PPPP విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించి అందులో 50% సీట్లను ఉచితంగా కేటాయించనుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీకి అనుబంధంగా నిర్మించే ఆసుపత్రిలోని 100 ఉచిత ఓపీలు సేవలు అందించనున్నారు. ఇక ఇన్పేషెంట్లుగా చేరే వారిలో 70% మందికి ఉచిత వైద్యమే చేయనున్నారు. ప్రజలకు ఇంతలా మేలు జరిగే వైద్య కళాశాలను పూర్తి చేయకుండా ఆటంకాలు సృష్టించేందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నేతలు ప్రయత్నించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ప్రజా ఆరోగ్యం పైన వైసీపీకి నిజంగా శ్రద్ధే ఉంటే 5 ఏళ్లలో మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేకపోయింది? ఋషికొండ పైన 500 కోట్ల రూపాయలతో రాజప్రసాదం కట్టే బదులు మెడికల్ కాలేజీలు పూర్తి చేయొచ్చు కదా. మీ రంగులు పిచ్చికి 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు కదా, మరి ఈ డబ్బును మెడికల్ కాలేజీలకి వెచ్చించవచ్చు కదా.